పరిశుభ్రత, నాణ్యతపై దృష్టి పెట్టాలని వైద్య సిబ్బందికి సూచనలు. సీజనల్ వ్యాధుల నివారణకు ముందస్తు చర్యలు తీసుకోవాలని నాగర్‌కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సోమవారం తూడకుర్తి గ్రామంలోని పల్లె దవాఖానాను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల గురించి వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ ఆసుపత్రి సిబ్బంది హాజరు రిజిస్టర్ను పరిశీలించి ప్రతి ఒక్కరూ సమయానికి హాజరయ్యే బాధ్యతతో విధులు నిర్వహించాలని సూచించారు.
చెప్తుంటాను సార్. అంటే మామూలుగా ఏం చేయాలి, డైటింగ్ ఎట్లా?
మీరు చెప్పకపోతే ఇక్కడ నుంచి ప్రైవేట్కే పంపుతారు. మీరు అన్ని ఇవన్నీ చెప్పిస్తే ఇక్కడ పంపుతారు. ఫుడ్ పెడుతున్నారు, ఎగ్ పెడుతున్నారు, అన్ని చేస్తున్నారు. మరి అక్కడ పోతున్నారంటే రీజన్ ఎందుకు?
సార్ రాస్తుంది కూడా సార్, తను వర్డ్స్ కూడా రాస్తుంది, ఏబిసి కూడా. అలాగే 13 మెంబర్స్ నమోదు హాజరు వాళ్ళే ఉంటారు.
మిగతా వాళ్ళు ఎటు పోయారు?
అంటే వాళ్ళు వేరే ప్రైవేట్ స్కూల్లో కట్టారు సార్.
ఎక్కడ పోతున్నారు? ఎక్కడ పోతున్నారు?
ఇక్కడ నాగర్కర్నూలు మళ్ళీ నర్సరీ ఎల్కేజీలోనే జాయిన్ చేసుకుంటున్నారని పంపించట్లేదు సార్ వాళ్ళు.
ఎందుకమ్మా? చాలా ఎక్కువ ఇన్ఫెక్షన్.
తర్వాత కొద్దిగా ఈడ మంచిగా స్టాండర్డ్ అయినాక తీసుకుపోయి ప్రైవేట్ వేసినాం సార్.
ఎందుకు?
ఏముంది, వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ప్రైవేట్.
అంటే సార్ వీళ్ళు మరి నర్సరీ ఎల్కేజీ ఇక్కడ కంప్లీట్ అయినా వాళ్ళు మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో.